Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 1వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్లో ఈరోజు రేట్లు నిన్నటి మీద పెరిగాయి. మార్కెట్ కూడా కొద్దిగా ఫాస్ట్గా అనేది జరిగిందనమాట. ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 860 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంక క్వాలిటీలు చూసుకుంటే కనుక 750, 650, 550 నుంచి క్వాలిటీలు అయితే పోతున్నాయి. ఇంకా పొడికాయలు, నాసుకాయలు, గుజ్జుకాయలు అలాంటివి చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు బాగుండేవి చూస్తే 350 రూపాయల నుంచి 400, 450, 500 వరకు అయితే పోతున్నాయి క్వాలిటీ ఉండే కాయలు. ఇంకా టాప్ ధర చూసుకుంటే 860 రూపాయలు టాప్ ధర.